నమస్కారం. మనందరికీ ఆ అనుభవం ఉందే ఉంటుంది. ఎవరో ఒక స్నేహితుడో బంధువో తిడీరనే సోషల్ మీడియాలో ఆ, జీవితాన్ని మార్చే వ్యాపార అవకాశం అంటూ పోస్టులు పెట్టడం మొదలుపెడతారు.
అవును.
కార్లు, ఫారిన్ ట్రిప్ల ఫోటోలు కనిపిస్తాయి. అదే Direct Selling. కొందరు దీన్ని గొప్ప ఉపాధి మార్గమంటారు, మరికొందరు అదో పెద్ద స్కామ్ అంటారు. ఇంతకీ ఇందులో నిజమెంత?
సరిగ్గా అక్కడే అసలు సమస్య ఉంది. ఎందుకంటే Direct Selling అనే ఆలోచన, అంటే ఆ కాన్సెప్ట్ చాలా మంచిది, చాలా సరళమైనది కూడా.
అవునా?
అవును. ఒక కంపెనీ తన ఉత్పత్తులను నేరుగా మనలాంటి వినియోగదారులకు అమ్మడం. మధ్యలో డిస్ట్రిబ్యూటర్లు, హోల్సేలర్లు, రీటైలర్లు ఆహా ఎవరూ ఉండరు. కానీ ఈ సరళమైన ఆలోచనను ఆసరాగా చేసుకుని కొన్ని కంపెనీలు ప్రజలను ఎలా తప్పుదారి పట్టిస్తున్నాయో మన దగ్గరున్న ఈ సమాచారంలో చాలా స్పష్టంగా వివరించారు.
అంటే మంచికి చెడుకి మధ్య ఉన్న గీత చాలా పల్చగా ఉందన్నమాట. అందుకే ఈరోజు మన లక్ష్యం చాలా స్పష్టం. అసలు Direct Selling అంటే ఏమిటి?
మ్మ్.
అందులో జరుగుతున్న మోసాలు ఎలా ఉంటాయి? అన్నింటికన్నా ముఖ్యంగా, ఒకవేళ ఎవరైనా ఇందులో అడుగుపెట్టాలనుకుంటే ఒక నిజమైన నమ్మకమైన కంపెనీని ఎలా గుర్తించాలి? దీనికోసం ఒక రకమైన మానసిక చెక్లిస్ట్ తయారు చేసుకుందాం.
ఖచ్చితంగా. ఈ చర్చ ముగిసేసరికి వినేవారికి ఏ కంపెనీ మంచిదో ఏది కాదో అంచనా వేయడానికి ఒక స్పష్టమైన అవగాహన వస్తుంది.
సరే, అయితే మొదటి అడుగుతో మొదలు పెడదాం. ఈ Direct Selling అనే పదం మన రోజూ వింటూనే ఉంటాం. కాని చాలామందికి దీని గురించి అపోహలున్నాయి. అందరికీ అర్థమయ్యేలా చెప్పాలంటే అసలు దీని అర్థమేంటి? ఇది నిజంగా మనం అనుకుంటున్నంత సంక్లిష్టమైనదా?
ఎంత మాత్రం కాదు. ఇది మనకు ఆ, తరతరాలుగా తెలిసిన పద్ధతే. ఉదాహరణకు, ఒక రైతు తాను పండించిన కూరగాయలను మధ్యలో దళారులకు అమ్మకుండా నేరుగా సంతలో మనకమ్ముతాడు.
ఓ
అది డైరెక్ట్ సెల్లింగే.
అలాగా.
ఒక చేనేత కార్మికుడు తను నేసిన చీరను షోరూంకి కాకుండా నేరుగా మన ఇంటికి తెచ్చి అమ్ముతే అది డైరెక్ట్ సెల్లింగే.
ఓహో, అలాగా. అంటే సింపుల్గా చెప్పాలంటే కట్ the middle man, మధ్యవర్తులను తొలగించడం.
అంతే.
సూపర్ మార్కెట్లో కాకుండా నేరుగా ఫామ్ నుండి కూరగాయలు కొనడం లాంటిది. ఇప్పుడు బాగా అర్థమైంది. దీనివల్ల ఇటు తయారీదారుకి అటు కొనేవాళ్లకి ఇద్దరికీ లాభమే కదా?
అవును, తయారీదారుకు తన వస్తువుకు మంచి ధర వస్తుంది. ఇక వినియోగదారుడి కోణంలో చూస్తే మూడు ముఖ్యమైన లాభాలున్నాయి. ఒకటి, నేరుగా కంపెనీ నుండి కొంటున్నాం కాబట్టి నాణ్యత విషయంలో భరోసా ఉంటుంది.
కరెక్ట్.
రెండు, మధ్యవర్తుల కమిషన్లు ఉండవు కాబట్టి మార్కెట్ ధర కన్నా కొంచెం తక్కువకే దొరికే అవకాశం ఉంటుంది.
మూడోది నా దృష్టిలో చాలా ముఖ్యం. మనం కొన్న ప్రొడక్ట్లో ఏదైనా తేడా వస్తే మధ్యలో ఎవ్వరినీ అడగక్కర్లేదు.
అవును.
నేరుగా కంపెనీతోనే మాట్లాడొచ్చు. నచ్చకపోతే తిరిగిచ్చేయొచ్చు కూడా. బయట ఆన్లైన్లో ఏదో థర్డ్ పార్టీ సెల్లర్ దగ్గర కొంటే ఈ గ్యారంటీ ఉండదు. డైరెక్ట్ కాంటాక్ట్ ఉండటం పెద్ద ప్లస్ పాయింట్.
కరెక్ట్.
కాబట్టి పునాది స్థాయిలో చూస్తే Direct Selling అనేది చాలా పారదర్శకమైన, ఇద్దరికీ లాభం చేకూర్చే ఒక వ్యాపార నమూనా.
సరే, ఆలోచన ఇంత బాగున్నప్పుడు, ఇంత సరళంగా ఉన్నప్పుడు దీనికింత చెడ్డ పేరెందుకొచ్చింది? అసలు సమస్య ఎక్కడ మొదలవుతుంది? ఎక్కడ తేడా కొడుతోంది?
ఇక్కడే మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. అసలు సమస్య మొదలయ్యేది కంపెనీల ఫోకస్ ప్రోడక్ట్ మీద నుండి పక్కకు జరిగి డబ్బు సంపాదించే అవకాశం మీదకు మళ్ళినప్పుడు.
ఓ.
ఎప్పుడైతే ఒక కంపెనీ తన ఉత్పత్తి నాణ్యత గురించి కాకుండా మీరు ఎంత తొందరగా కోటీశ్వరులు అవ్వొచ్చో చెప్పడం మొదలుపెడుతుందో, అప్పుడే ప్రమాద ఘంటికలు మోగుతున్నాయని అర్థం చేసుకోవాలి.
ఆసక్తికరంగా ఉంది. అంటే ఉత్పత్తిని అమ్మడం మానేసి ఆశ నమ్ముతున్నారన్నమాట.
సరిగ్గా.
ఈ మోసం చేయడానికి వాళ్ళు ఎలాంటి పద్ధతులు వాడుతున్నారు?
మన దగ్గరున్న సమాచారం ప్రకారం కొన్ని కామన్ టెక్నిక్స్ ఉన్నాయి. మొదటిది ఆదాయ ప్రదర్శన.
ఆ.
ఎప్పుడో ఒకసారి వచ్చిన పది లక్షల చెక్కును చూపిస్తూ అదే ప్రతి నెలా వస్తున్నట్టు బిల్డప్ ఇస్తారు. ఇక కార్ల ఫోటోల గురించి చెప్పక్కర్లేదు. రెండు వేల పదిహేనులో కొన్న కారు ఫోటోనే రెండు వేల ఇరవై ఐదులో కూడా చూపిస్తూ కొత్త వాళ్లను ఆకర్షిస్తుంటారు.
అంటే డిజిటల్ ప్రపంచంలో కూడా ఇంకా అవే పాత ట్రిక్కులు వాడుతున్నారన్నమాట. ఇది వినడానికి కొంచెం ఫన్నీగా ఉన్నా నమ్మి మోసపోయే వాళ్ల గురించి ఆలోచిస్తే బాధేస్తుంది. సరే, ఇది కాకుండా ఇంకేమున్నాయి?
రెండోది మానసిక ప్రలోభాలు. ఇది చాలా ప్రమాదకరమైంది. వాళ్ళు చెప్పే అబద్ధాలను law of attraction, positive self talk లాంటి మంచి పేర్లతో మనకు అంటగడతారు.
అబ్బా!
మీరు కోటీశ్వరులు అయిపోయినట్టు ఊహించుకోండి, అయిపోతారు అని చెప్తారు. దీనివల్ల కంపెనీ ప్లాన్లో లోపమున్నా అది మన ఆలోచనా విధానంలోనే లోపమని మనల్ని మనం నిందించుకునేలా చేస్తారు.
ఓరి దేవుడా! అంటే సెల్ఫ్ హెల్ప్ కాన్సెప్ట్లను కూడా తమ స్వార్థానికి వాడుకుంటున్నారా? ఇది చాలా తెలివైన కానీ మ్మ్, నీచమైన పద్ధతి.
దీని ఫలితమే మనం తరచూ చూసేది. వెయ్యి మంది చేరితే అందులో ఎవరో ఒక్కరు అదృష్టం కొద్దీ సక్సెస్ అవుతారు.
మ్మ్.
ఆ ఒక్కరి కథను, ఆ ఒక్కరి కారును చూపించి మిగిలిన తొమ్మిది వందల తొంభై తొమ్మిది మందిని ఆకర్షిస్తారు. ఆ ఒక్కరి విజయం వెనుక ఉన్న వేలాది మంది వైఫల్యాలను, వాళ్ల నష్టాలను పూర్తిగా దాచిపెడతారు.
దీనివల్ల సాధారణ ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడతారు?
వాళ్లు మొదట ఆశించిన ఆదాయం రాదు. పైగా ఇక్కడే అసలు ట్రాప్ ఉంటుంది. కన్సిస్టెన్సీ ఆఫర్ అనో లెవెల్ మెయింటెనెన్స్ అనో చెప్పి ప్రతి నెల అవసరమున్నా లేకపోయినా కొన్ని వేల రూపాయల ఉత్పత్తులను కొనిపిస్తారు.
అవును, ఇది చాలా ఇళ్లల్లో చూస్తుంటాం. వాడని సబ్బులు, షాంపూలు, హెల్త్ పౌడర్లు అల్మారాలో పేరుకుపోయుంటాయి.
నిజమే.
డబ్బులు పెట్టి కొన్నామన్న బాధ తప్ప వాటివల్ల ఉపయోగం శూన్యం.
చివరికి ఉన్నది పోయే ఉంచుకున్నది పోయే అన్నట్టు తయారవుతుంది.
సరిగ్గా అదే. ఉన్న ఉద్యోగం మానేసి ఇందులో చేరితే ఇటు డబ్బు రాదు, అటు అనవసర కొనుగోళ్లతో అప్పుల పాలవుతారు.
పాపం.
ఈ టైంలో లీడర్స్ అని పిలువబడేవాళ్ల పాత్ర చాలా కీలకం. ఎవరైనా ఈ వ్యాపారం నుండి బయటికి వెళ్ళిపోవాలనుకుంటే, ఇన్నాళ్లు కష్టపడ్డావు, ఇప్పుడే వదిలేస్తావా, నీకు ఓపిక లేదు అని భయపెడతారు.
ఎందుకు?
వాళ్ళు వెళ్ళిపోతే తమ కింద బిజినెస్ పడిపోయి తమ ఆదాయం తగ్గిపోతుందనేది వాళ్ల భయం.
అంటే అటు ఆర్థికంగా ఇటు మానసికంగా ఒక ఉచ్చులో బంధిస్తారన్నమాట. వాళ్ళు చెప్పేది వింటే మొదటి రోజు నుంచి ఆదాయమిచ్చే కంపెనీలు ఉన్నాయి, కాని అవి మోసం, వాటి జోలికి వెళ్ళొద్దు, మా కంపెనీలోనే ఉండు అని ఒక రకంగా హిప్నటైజ్ చేస్తారని సమాచారంలో ఉంది. ఇదొక మానసిక బందీఖానా లాంటిది.
అవును, ఇది ప్రజల ఎదుగుదలను పూర్తిగా అడ్డుకుంటుంది.
సరే, పరిస్థితి ఇంత దారుణంగా ఉంది, వింటుంటేనే భయమేస్తోంది. మరి పరిశ్రమ మొత్తం ఇలానే ఉంటుందా, లేక మంచి కంపెనీలు కూడా ఉన్నాయా? ఒకవేళ ఉంటే వాటిని గుర్తించడమెలా? ఈ బురదలో ఉన్న కమలాన్ని పట్టుకోవడమెలా?
మంచి ప్రశ్న. ఖచ్చితంగా మంచి కంపెనీలున్నాయి. వాటిని గుర్తించడానికి మన దగ్గరున్న సమాచారం ఆధారంగా ఒక పటిష్టమైన చెక్ లిస్ట్ను తయారు చేసుకోవచ్చు.
ఓ, మంచిది.
ఎవరైనా మనకొక కంపెనీ గురించి చెప్పినప్పుడు ఈ చెక్లిస్టుతో దాన్ని పరీక్షించాలి. అందులో మొదటిది అతి ముఖ్యమైనది. కంపెనీకి సొంతంగా ఉత్పత్తులను తయారుచేసే యూనిట్ ఉందా లేదా?
అవును, ఇది చాలా లాజికల్గా ఉంది. Direct Selling అని పేరులో ఉన్నప్పుడు వాళ్లే నేరుగా తయారు చెయ్యాలి కదా. వేరే వాళ్ల దగ్గర కొని తమ స్టిక్కర్ వేసి అమ్మితే అది రీసెల్లింగ్ అవుతుంది, Direct Selling కాదు. కరెక్ట్. రెండో పాయింట్ ఏంటి?
రెండోది ఉత్పత్తులు. ఆ కంపెనీ ఉత్పత్తులను వాటితో పాటు వచ్చే వ్యాపార అవకాశం లేకపోయినా కూడా మనం కొంటామా అనేది మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న.
ఆ
అంటే ఆ ప్రాడక్ట్స్కి నిజంగా అంత విలువ ఉందా? అవి ప్రజల అవసరాలను తీరుస్తున్నాయా? వాటి ధరలు సరైనవేనా?
ఆ ఇది సూపర్ పాయింట్. నేను ఈ సబ్బును సూపర్ మార్కెట్లో చూస్తే కొంటానా అనే ప్రశ్న వేసుకుంటే సగం సమాధానం దొరికేస్తుంది. అంటే ప్రాడక్ట్ హీరోగా ఉండాలి, బిజినెస్ ప్లాన్ కాదు.
సరిగ్గా చెప్పారు. మూడోది కొనుగోలు విధానం. మనం ప్రాడక్ట్స్ను మన అవసరం కోసం కొనేలా ఉండాలి. అంతేకాని నెలనెలా ఏదో లెవెల్ కాపాడుకోవడానికో ఆఫర్ కోసమో బలవంతంగా కొనే పరిస్థితి ఉండకూడదు.
హ్మ్.
ఒకవేళ అలా కొనాల్సి వచ్చినా ఆ ఉత్పత్తులను బయట సులభంగా అమ్మి మన పెట్టుబడి వెనక్కి తెచ్చుకోవడంతో పాటు కొంత లాభం పొందేలా ఉండాలి.
ఇక్కడే చాలా కంపెనీలు ఫెయిల్ అవుతాయి. వాళ్ల ఉత్పత్తుల ధరలు మార్కెట్ కన్నా చాలా ఎక్కువగా ఉంటాయి. వాటిని బయట అమ్మడం దాదాపు అసాధ్యం. సరే, ఇంకేం చూడాలి?
ఒక్క నిమిషం. యాక్టివ్, ప్యాసివ్ ఆదాయం అన్నారు కదా, ఈ వ్యాపారంలో దాని అర్థమేమిటి?
మంచి ప్రశ్న అడిగారు.
యాక్టివ్ ఆదాయం అంటే మనం నేరుగా ఒక ఉత్పత్తిని కస్టమర్కు అమ్మినప్పుడు వచ్చే లాభం.
ఓకే.
ప్యాసివ్ ఆదాయం అంటే మనం ఒక టీంను నిర్మించినప్పుడు ఆ టీం సభ్యులు చేసే అమ్మకాలపై కంపెనీ మనకు ఇచ్చే కమిషన్. మంచి కంపెనీ ఈ రెండు మార్గాల్లోనూ సంపాదించుకునే అవకాశం కల్పిస్తుంది. అర్థమైంది. దీంతో పాటు కంపెనీకి అవసరమైన ప్రభుత్వ లైసెన్స్లు, పర్మిషన్లు, ప్రోడక్ట్ క్వాలిటీ సర్టిఫికెట్లు ఇవన్నీ ఉన్నాయో లేదో కూడా చూసుకోవాలి కదా?
తప్పకుండా. వాటితో పాటు కొత్తగా చేరిన వాళ్లకు శిక్షణ ఇవ్వడానికి సరైన ఎడ్యుకేషన్ సిస్టమ్, కంపెనీ నుండి, లీడర్ల నుండి నిజాయితీ అయిన సపోర్ట్ చాలా అవసరం.
నిజమే.
ఇవన్నీ చూసుకున్నాక చివరిగా మనం గుర్తుంచుకోవాల్సిన ఒక బంగారు సూత్రం ఉంది. ఈ సమాచారంలో ఇది నాకు బాగా నచ్చింది.
ఏమిటది?
బిజినెస్ అంటే మనకు డబ్బు రావాలి, కానీ మన డబ్బు పోవద్దు.
ఆహా!
అంతిమంగా మన జేబులోంచి ఒక్క రూపాయి కూడా నష్టం రాకుండా ఉండాలి. ఈ ఒక్క సూత్రం పాటిస్తే చాలు, చాలా వరకు మోసాల నుండి తప్పించుకోవచ్చు.
వావ్! ఇది అద్భుతమైన చెక్లిస్ట్. సరే, ఈ ఆదర్శ లక్షణాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని మన దగ్గరున్న సోర్స్ ఒక నిర్దిష్ట కంపెనీని ఉదాహరణగా చూపిస్తోంది. దాని పేరు AstoneaOne. ఇప్పుడు మనం ఆ కంపెనీ గురించి సోర్స్లో ఏం చెప్పారో చూద్దాం. ఇది కేవలం సోర్స్లో ఉన్న సమాచారాన్ని విశ్లేషించడం మాత్రమే, ఎలాంటి ప్రమోషన్ కాదు. మన చెక్లిస్ట్కు వాళ్ల వాదనలు ఎంతవరకు సరిపోతున్నాయో పరిశీలిద్దాం.
సరే. సోర్స్లో పేర్కొన్న వివరాల ప్రకారం AstoneaOne అనే కంపెనీకి ముప్పై ఏళ్ల తయారీ అనుభవం ఉందని, భారతదేశంలోని టాప్ టెన్ ఫార్మా కంపెనీలలో ఒకటిగా ఉందని రాశారు.
ఓకే.
అంటే మన చెక్లిస్ట్లోని మొదటి పాయింట్, సొంత తయారీ, ఇక్కడ నెరవేరినట్టు కనిపిస్తోంది.
మౌలిక సదుపాయాల గురించి కూడా కొన్ని పెద్ద నంబర్లే చెప్పారు. ఆరు లక్షల చదరపు అడుగుల మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్, యుఎస్ఎఫ్డిఏ ఆమోదం, జీరో డిశ్చార్జ్ వేస్టేజ్ లైసెన్స్ ఉన్నాయని పేర్కొన్నారు. ఒక్క నిమిషం, ఈ యుఎస్ఎఫ్డిఏ ఆమోదం లాంటివి వినడానికి బాగుంటాయి, కాని దాని అర్థమేమిటి? సాధారణ వ్యక్తికి దానివల్ల ఉపయోగమేంటి?
యుఎస్ఎఫ్డిఏ అంటే అమెరికా యొక్క ఫుడ్ అండ్ డ్రగ్ అడ్మినిస్ట్రేషన్. వాళ్ల ఆమోదం ఉందంటే ఆ కంపెనీ ఉత్పత్తులు అమెరికా యొక్క కఠినమైన నాణ్యతా ప్రమాణాలకు అనుగుణంగా ఉందని అర్థం.
ఓ, అలాగా.
ఇది అంతర్జాతీయంగా ఒక పెద్ద గుర్తింపు. అలాగే సోర్స్ ప్రకారం ఇది బిఎస్సి అంటే బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ లిస్ట్ అయిన కంపెనీ.
బిఎస్సిలో లిస్ట్ అయ్యిందంటే దాని లెక్కలన్నీ పబ్లిక్గా, పారదర్శకంగా ఉండాలి. ఎవరైనా చూసుకోవచ్చు. ఇది నమ్మకాన్ని పెంచే విషయమే.
అవును. దానికి తోడు ఇరవై దేశాలకు ఉత్పత్తులను ఎగుమతి చేస్తున్నారని కూడా ఈ సమాచారంలో ఉంది. ఇక ఉత్పత్తుల విషయానికొస్తే వాటిలో evidence based world class patented ingredients వాడుతున్నారని, అవి వంద శాతం సహజమైనవి, ఆర్గానిక్ సప్లిమెంట్స్ అని పేర్కొన్నారు.
వ్యాపార ప్రణాళిక గురించి కూడా కొన్ని విషయాలు చెప్పారు. కొత్తగా చేరినవారు కూడా మొదటి నుండే ఎక్కువ సంపాదించుకోవచ్చని, యాక్టివ్ మరియు ప్యాసివ్ ఆదాయాలు రెండూ ఉన్నాయని సోర్స్లో ఉంది.
హ్మ్.
ఇక్కడ మనం గమనించాల్సిన విషయమేంటంటే, ఈ సోర్స్లో వాడిన భాష చాలా ఆమ్, ఉద్వేగభరితంగా ఉంది.
నిజమే. ప్రతి లీడర్ ఇక కాబోయే కోటీశ్వరుడే లేదా భారతదేశ network marketing చరిత్రలో కనివిని ఎరుగని ఓ అద్భుతం వంటి వాక్యాలున్నాయి.
అవును.
ఇది స్పష్టంగా ఆ సోర్స్ యొక్క అభిప్రాయాన్ని, వారి ఉత్సాహాన్ని తెలియజేస్తోంది. ఇది మార్కెటింగ్ భాష అని మనం అర్థం చేసుకోవాలి.
కరెక్ట్. అంటే సోర్స్లో ఇచ్చిన వివరాల ప్రకారం చూస్తే కాగితం మీద ఈ కంపెనీ మన చెక్లిస్ట్లోని చాలా అంశాలను నెరవేరుస్తున్నట్టు కనిపిస్తోంది. అయితే ఇది కేవలం ఒక సోర్స్ అందిస్తున్న చిత్రం మాత్రమే.
ఖచ్చితంగా.
ఏ కంపెనీలో చేరాలనుకున్నా వినేవారు స్వయంగా ఈ చెక్లిస్ట్లోని ప్రతి పాయింట్ను స్వతంత్రంగా ధృవీకరించుకోవడం చాలా ముఖ్యం.
ఖచ్చితంగా. ఏ నిర్ణయం తీసుకున్నా అది పూర్తిగా వ్యక్తిగత పరిశోధన తర్వాతే తీసుకోవాలి.
అద్భుతం! మొత్తానికి ఈరోజు మనం Direct Selling అంటే ఏమిటో అర్థం చేసుకున్నాం, దానిలోని చీకటి కోణాలను చూశాం, మోసగాళ్లను ఎలా గుర్తించాలో నేర్చుకున్నాం, మరియు ఒక మంచి కంపెనీని ఎంచుకోవడానికి ఒక శక్తివంతమైన చెక్లిస్టును కూడా తయారు చేసుకున్నాం. So what does this all mean? దీని నుండి మనం నేర్చుకోవాల్సిన అసలు పాఠమేమిటి?
ముగింపుగా ఒక ఆలోచన పంచుకోవాలనుకుంటున్నాను. ఈరోజు మనం నిర్మించుకున్న ఈ చెక్లిస్ట్, ఈ ఫ్రేమ్వర్క్, అది కేవలం Direct Selling పరిశ్రమకు మాత్రమే పరిమితం కాదు.
ఓ.
ఇది ఒక యూనివర్సల్ టూల్ కిట్.
దాన్ని కొంచెం వివరిస్తారా?
నా ఆలోచన వినేవారికి ఒక చిన్న ఛాలెంజ్ లాంటిది. మనం ఈరోజు చర్చించుకున్న ఈ ప్రమాణాలను సొంత ఉత్పత్తి ఉందా, అవసరం కోసం కొంటున్నామా, నష్టం లేకుండా లాభం వస్తుందా, పారదర్శకత ఉందా, ఇలాంటి ప్రశ్నలను మీకు సోషల్ మీడియాలో కనిపించే ప్రతి సులువుగా డబ్బు సంపాదించే అవకాశానికి వర్తింపచేయండి.
అది క్రిప్టో కావచ్చు, స్టాక్ మార్కెట్ టిప్స్ కావచ్చు, లేదా ఏదైనా కొత్త ఆన్లైన్ స్కీమ్ కావచ్చు, దేనికైనా సరే.
అవును, ప్రతి అవకాశాన్ని ఈ ఫిల్టర్లో పెట్టి చూడండి. అప్పుడు మన నిర్ణయాలు తీసుకునే విధానంలో ఎంత పెద్ద మార్పు వస్తుందో గమనించండి. ఇది కేవలం Direct Selling గురించి కాదు, మనల్ని మనం ఆర్థికంగా, మానసికంగా మోసాల నుండి కాపాడుకోవడానికి ఇదొక కవచం లాంటిది.
అద్భుతమైన ఆలోచన. ఈ ఆలోచనతో ఈరోజు చర్చను ముగిద్దాం.